నియోజకవర్గ ప్రజలకు మరియు కాంగ్రెస్ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. బెల్లంపల్లి నియోజకవర్గంలో మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి విషయంపై నా అభిప్రాయాన్ని వ్యక్తపరచడానికి ఈరోజు బెల్లంపల్లి ప్రెస్ క్లబ్లో మాట్లా మాట్లాడడం జరుగుతుంది. మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇరవై ఐదు లక్షలకు పదవిని కొంతమంది కుహాన నాయకుల ద్వారా, ఎమ్మెల్యే గారి పిఏల ద్వారా చర్చలు జరిపి ఈ తతంగమన్న జరిగిందని బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలతో పాటు పట్టణంలో చాలామంది అనుకుంటా ఉన్నారు. దాన్ని నేను కూడా ఏకీభవించడానికి కొన్ని నాపై రత్నం ప్రదీప్ అనే వ్యక్తి నా పేరును ఉచ్చారిస్తూ ఆయన సోషల్ మీడియాలో వాడుకున్నాడంటే, ఆయన దొంగే దొంగ అంటే మన దొంగను దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు నాపై ప్రెస్ మీట్ పెట్టిండు. కాబట్టి ఈ విషయం నిజమే అనేది నేను కూడా నిర్ధారణకు వచ్చిన. కాబట్టి ఈ మార్కెట్ కమిటీ పదవి కోసం రత్నం లక్ష్మి గారు ఏ ఒక్కరోజు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టలేదు. ఇది ఎమ్మెల్యే గారు మరి మొన్న విలేకరుల సంద మా చర్చల్లో సందర్భంగా డెమోక్రటిక్ కావాలన్నా అన్డెమోక్రటిక్ కావాలని ప్రశ్నించిన ఎమ్మెల్యే గారికి నేను ఒక విన్నపం చేస్తున్నా. మరి మీరు ఇది రత్నం లక్ష్మి గారికి డెమోక్రటిక్ పద్ధతిలో ఇచ్చారా లేకపోతే అన్డెమోక్రటిక్ పద్ధతిలో ఇచ్చారా కూడా ప్రజలకు, నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్పాల్సిన బాధ్యత మీపై ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఒక్కటే అంశం మీద కాకుండా ఇలా నాతరి స్వామి కావచ్చు, ముడిమడుగుల మహేందర్ కావచ్చు, రొడ్డ శారద కావచ్చు, చిలుముల శంకర్ కావచ్చు, జమ్మి మన జమ్మికుంట విజయ్ కావచ్చు, దుర్గం లక్ష్మి కావచ్చు, లేక జుమ్మిడి బానయ్య కావచ్చు, ఇలా చాలామంది ఈ మార్కెట్ కమిటీ పదవి కొరకు నామినేషన్ చేసుకోవడం జరిగింది. వీరికి ఏ ఒక్కరికి తెలియకుండా దొడ్డిదారిన హైదరాబాద్ నుండి ప్రకటన చేయించుకొని వీడికి బెల్లంపల్లికి రావడం ఇది అప్రజాస్వామికంగానే ఎన్నిక జరిగిందనేది నేను కూడా భావిస్తున్నా. కాబట్టి దీనిపై ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ నాయకులు, పెద్దలు అందరూ కూడా పునః పరిశీలన చేసి ఆ మార్కెట్ కమిటీ పదవిని ఆమె నుండి కాకుండా కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు మనోధైర్యాన్ని కల్పించేటువంటి విధంగా, కష్టపడితే పదవులు తప్పకుండా వస్తాయనేటువంటి ధైర్యాన్ని కల్పించాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారిపై ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపల్లి నియోజకవర్గంలో ఈడ మూడు రకాల దళిత దళితులకు ప్రాధాన్యత దొరుకుతున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సామాన్య దళితులు వేరే, ఇందులో ఉన్నతమైన దళితులు వేరే, ఈ రకంగా మూడు రకాలుగా విభజించి ఈ దళిత సామాజిక వర్గాలకు ప్రాధాన్యత కల్పిస్తున్నారని ఈ పద్ధతిని కూడా మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మరియు బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే జరగబోతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా చాలామందికి కష్ట ఆ పార్టీ నుండి ఈ పార్టీకి, ఈ పార్టీ నుండి ఆ పార్టీకి జంపులు జిలానీలు చాలామంది వస్తుంటారు. అధికారంలో ఉన్న పార్టీ పక్షాన పోతే మనం గెలుస్తామనుకుంటారు. కానీ ఆనాడు నీ గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తలను మర్చిపోకుండా తప్పకుండా వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత కల్పిస్తూ ఒకరిద్దరికి ఎవరికన్నా డబ్బులు కూడా తక్కువ ఎక్కువ ఏమన్నా ఉన్నా ఖర్చులు భరిస్తూనైనా వాళ్ళకు సహకరించైనా ఎమ్మెల్యే గారు వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారిపై ఉన్నది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇప్పటి కాంగ్రెస్ పార్టీ బతికి బట్టగట్టాలి మళ్ళీ అని అంటే మాత్రం తప్పకుండా కష్టపడ్డ కార్యకర్తలకు ప్రాధాన్యత కల్పించాలి, కాపాడుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారిపై ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.